అలంకారాలను బట్టి అలంకార సేవలలో మనం చేస్తూ ఉంటాం. అలంకార సేవ ప్రకారం ఈరోజు అన్నపూర్ణాదేవి. అందుకని అన్నపూర్ణాదేవి అంటే ఎవరు? మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవ శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయ అని. అంటే ఈ సమస్త జగత్తుకు కూడా తల్లిదండ్రులు ఎవరు అంటే పార్వతీ పరమేశ్వరులు. కనుక ఈ వాగర్ధావతి సంపృక్త వాగర్ధ ప్రతిపత్తి ఏదో పితరవందే పార్వతీ పరమేశ్వర అని చెప్పనేసి ఈ పార్వతీ పరమేశ్వరుడు జగత్తుకు తల్లిదండ్రి లాంటి వాళ్ళు, వాళ్లే జగత్తుకు తండ్రి అంటే ప్రకృతి పరమేశ్వరుడు అని చెప్తారు. అందుకని మూడవ రోజు అన్నపూర్ణాదేవి ఆ అవతారంలో వాళ్ళ అమ్మవారిని మనం ఆరాధించుకోవడం, పూజించుకోవడం జరిగింది. అన్నపూర్ణాదేవి అంటేనే సకల జగత్తుకు ఆహారాన్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని అన్నం అంటే కేవలం తినే ఆహారం అనే కాదు. అన్నం అంటే మనకుండబడే జీవశక్తిని అన్నం అంటారు. జీవశక్తి నిర్జీవం కాకుండా సజీవత్వంగా, తేజోబద్ధంగా ఉండేటట్టుగా చేయగలిగినటువంటి చంద్రఘంటాదేవి, ఆమెను అన్నపూర్ణాదేవి. అందుకని అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య భిక్షాం దేహిచ పార్వతి అని ఎవరైతే అన్నపూర్ణాదేవిని ఒక్కసారి స్మరించుకుంటారో, ప్రార్థించుకుంటారో వాళ్ళ వాళ్లకు ఉండబడేటువంటి దరిద్ర బాధలను తొలగిపోతాయి, అనారోగ్య బాధలు పోతాయి. ఆ దేహాంతర్గతంగా ఉండబడి, శరీరాంతర్గతంగా ఉండబడి నఖశిఖ పర్యంతం ఉండేటువంటి సమస్త బాధలన్నీ తొలగించగలిగినటువంటి శక్తి ఆ సాక్షాత్తు కాశీ విశాలాక్షితో కూడిన అన్నపూర్ణాదేవికి, ఆ పరమేశ్వరుడు సమేతంగా ఉన్న అన్నపూర్ణాదేవికి అర్ధనారీశ్వర రూపంగా ఉన్నది కనుక ఆమెకే సాధ్యం. కనుక ఈ మూడవ రోజు చంద్రఘంటాదేవిగా అన్నపూర్ణ అలంకారంలో అమ్మవారిని ఆరాధించడం, పూజించడం జరిగింది. ఈ రాజీవ్ యూత్, స్టార్ ఇంద్ర యూత్ ఈ వీళ్ళు 20 సంవత్సరాలుగా మంచి భక్తి శ్రద్ధల చేత ఈ కార్యక్రమాలన్నీ కూడా ఏ రోజు ఏ విధంగా ఉంటుందో విజయవాడ సంప్రదాయం ప్రకారంగా ఇక్కడ కూడా చాలా భక్తి శ్రద్ధలుగా, ఓపికగా.